ఈ గుడిలో కోరుకున్న కోరికలు తీరుతాయి. ఎక్స్పీరియన్స్ నేను మాత్రం చేశాను, అందుకనే నేను చెప్పగలుగుతున్నాను. నాకు ఏ కోరిక తీరిందో కూడా తర్వాత చెప్తాను, లాస్ట్ దాకా చూడండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ Srilatha Chandrupatla. Welcome back to Srilatha vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఏంటి బయలుదేరి ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? మామూలుగా ఎక్కడికన్నా వెళ్దామంటే రిక్కీగాడు బండి మీద రాలేస్తాడా లేదా అని డౌట్. ఎందుకంటే ఎప్పుడూ లాంగ్ వెళ్ళలేదు. సంగారెడ్డి మాకు 20 కిలోమీటర్ల దూరం వస్తుంది. సర్లే వెళ్ళి అలా తిరిగి వద్దామని వెళ్తున్నాం. మేముండేది మొత్తం ఇండస్ట్రియల్ ఏరియా. రోడ్డుకి ఆ సైడు ఈ సైడు అన్ని పెద్ద పెద్ద ఫ్యాక్టరీసే. ఇక్కడ దారిలో మేము ఎప్పుడూ వెళ్ళే 2 టెంపుల్స్ ఉన్నాయి. దీన్ని కూడా మీకు చూపించినట్టు ఉంటుంది అని చెప్పి మధ్యలో ఆగాము. ఈ దుర్గా భవానీ అమ్మవారి గుడి ఇస్మాల్ ఖాన్ పేట అనే ఊర్లో ఉంది. ఇక్కడ కోర్కెలు తీర్చే కొంగు బంగారం సప్తప్రాకారయుత శ్రీ దుర్గా భవానీ అమ్మవారుగా ప్రసిద్ధి. ఈ గుడి ఒక పురాతన కోట లోపల ఉంటుంది. ఇక్కడ అమ్మవారితో పాటు వినాయకుడు, శివుడు కూడా కొలువై ఉంటారు. ఈ గుడిలో అన్నప్రాసన, అక్షరాభ్యాసం, శాశ్వత పూజ, వివాహం కూడా జరుపుకోవచ్చు. ఇక్కడ నిత్య అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. ఇక్కడ భక్తులు అమ్మవారికి సమర్పించే చీరలు కావాలంటే మనం కొనుక్కోవచ్చు. పిల్లలు లేని వారు ఎవరైనా ఇక్కడ అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకొని ఇలా ఉయ్యాల కడితే సంతానం కలుగుతుందని నమ్ముతారు. ప్రతి ఏటా ఈ గుడిలో లక్ష దీపారాధన, సహస్రచండీ మహాయాగం కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. దీనితో పాటు కోటి కుంకుమార్చన, శతచండీ యాగం, మహారుద్ర యాగం కూడా జరుపుతారు. అలాగే తీరని కోరికలు ఏమైనా ఉంటే ఇలా కొబ్బరికాయతో ముడుపు కట్టి ఆ కోరిక కోరుకుంటే నెరవేరుతుందని భక్తులు నమ్ముతారు. భక్తులు కట్టిన ఈ ముడుపులు ప్రతి ఏటా వార్షికోత్సవ జాతర రోజు తీస్తారు. ఇక అలా దర్శించుకొని కాసేపు కూర్చొని అక్కడి నుంచి బయలుదేరి వెళ్తుంటే నెమలి చూసారా, మా బండికి దగ్గర నుండి వెళ్ళింది. కానీ వీడియో తీయటానికి కుదరలేదు. సమయానికి చేతిలో ఫోన్ కూడా లేదు. ఇక ఫోన్ తీసి వీడియో క్యాప్చర్ చేసేలోపు అది పొలాల్లో కూడా వెళ్ళిపోయింది. ఈ రోడ్డుకి వెళ్తే జోగిపేట వస్తుంది. అదేనండి మన జాతి రత్నాలు సినిమా షూటింగ్ తీసింది మాత్రం ఇక్కడే.
ఇంకా అలా వైకుంఠపురానికి వచ్చేసాం. ఇక్కడ వీకెండ్స్లో ఎంతమంది జనాలు ఉంటారని నాకు ఇప్పుడే తెలిసింది. మేము ఎప్పుడు వచ్చినా జనాలు పెద్దగా ఉండేవారు కాదు, చాలా ప్రశాంతంగా ఉండేది.
మామూలు రోజుల్లో అయితే ఈ గుడికి ఎక్కువ మంది జనాలు రారు, కానీ వాళ్ళు శనివారం కాబట్టి చాలా మంది వచ్చారు. ఈ గుడిలో కోరుకున్న కోరికలు తీరుతాయి. ఎక్స్పీరియన్స్ నేను మాత్రం చేశాను, అందుకనే నేను చెప్పగలుగుతున్నాను.
నాకు ప్రెగ్నెన్సీ 6th month వస్తుంది అనగా గుడికి వెళ్ళకూడదని ముందు రోజు అక్కడికి వెళ్ళి వచ్చాము. అదే రోజు రాత్రి మా ఆయన కళ్ళలో వెంకటేశ్వర స్వామి వచ్చి, నీకు పండంటి మగబిడ్డ పుడతాడు, నాకు ముడుపు కట్టు అని చెప్పాడట. ఇక ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో అనుకున్నట్టే మాకు బాబు పుట్టాడు. ఆ మొక్కు తీర్చుకున్నాము. అప్పటి నుంచి ఈ గుడికి తరచూ వస్తున్నాము. ఈ గుడికి ఎన్నిసార్లు వచ్చామో కానీ ఈ కోనేరు చూడడం ఇప్పుడే మొదటిసారి. ఇక అలా దర్శించుకొని బయటకు వచ్చేలోపు మబ్బు చూడండి ఎలా పట్టిందో, వర్షం పడుతుందేమో అనుకున్నాము. ఈ వాతావరణం, ఈ పచ్చని చెట్ల మధ్య వర్షం పడితే చూడటానికి చాలా బాగుంటుంది. కానీ మాకు రిక్కీ ఉండేసరికి ఎక్కడ తడుస్తాడా అని భయం వేసింది. ఇక ఇంట్లోకి కావాల్సిన కొన్ని వస్తువులు తీసుకుందామని సంగారెడ్డిలోని మాల్కి వెళ్ళాం. అసలు వీడైతే భయం లేకుండా భలే కూర్చున్నాడు ట్రాలీలో. మేము ట్రాలీలో వదిలిపెట్టి పక్కకు వెళ్ళినా దడుచుకోకుండా సైలెంట్గా కూర్చొని అన్నీ చూస్తున్నాడు.
పెద్ద ఫ్యాన్ కాదు, పైన.
అలా కావాల్సినవి మొత్తం తీసుకుని దగ్గరలో ఉన్న రాజధాని రెస్టారెంట్కి వెళ్ళాము. ఇక్కడ ఫుడ్ చాలా బాగుంటుందని తెలిసిన వాళ్ళు చెప్పారు. అంబియన్స్ అయితే చాలా బాగుంది, ఫుడ్ కూడా బాగుంది. రెస్టారెంట్లో జనం బాగా ఉండడం చేత వీడియో తీయలేకపోయాం. అందులోనూ అలవాటు లేని చోట ఇలా వీడియో తీయాలంటే నాకు కూడా కొంచెం సిగ్గుగా ఉంటుంది. పైగా మేము యూట్యూబ్ స్టార్ట్ చేసి ఎన్నో రోజులు అవ్వలేదు కదా. వీడైతే చేపలతో భలే ఆడుకున్నాడు కొంచెం సేపు.
రిక్కీ, రిక్కీ, ఏంటయ్యి?
దారిలో వీడికి బట్టలు తీసుకునేది ఉంటే తీసుకొని ఇంకా మళ్ళీ వర్షం పడేలా ఉందని చెప్పి తిరిగి ఇంటికి వెళ్ళిపోయాం. అలాగే మేము కొత్తగా శ్రీలత కలెక్షన్స్ అనే యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసాం. చాలా తక్కువ రేట్లలోనే మంచి మోడల్స్లో ఉన్న latest jewellery and saris collection మీకు అందిస్తాము. ఒకసారి ఆ అకౌంట్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మా వీడియోలు నచ్చినట్టయితే మమ్మల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరికొన్ని మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాం. అంతవరకు బాయ్ బాయ్.